హాయ్ అండి, నాకు హ్యాండ్ ఫ్రాక్చర్ అయినది వీడియో పెట్టాకండి. అలా కొంతమంది వీడియో చూసి నాకు కాల్ చేశారు, ఎక్కడ చూయించుకున్నావు అనని. ఆ తమ్మునేలు చూసే కాల్ చేశారు, పూర్తి వీడియో చూడుకోకుండా కూడా. వాళ్ళు కొంతమంది నాకు ఏమని చెప్తున్నారంటే, సిమెంట్ కట్టు ఎందుకు వేయించుకున్నావు, అది కట్టుకోదు, అది త్వరగా సెట్ అయిపోదు, మూమెంట్స్ రావు అని చెప్తున్నారండి. నాకు చాలా టెన్షన్గా అనిపిస్తుంది. మాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం అయితేనేమో, ఫస్ట్ నేను వెళ్ళగానే ఎక్స్రే తీశారు. ఎక్స్రే తీయించిన తీసిన తర్వాత సిమెంట్ గుంజి గుంజి బాగా లాగారనమాట. లాగి లాగి సిమెంట్ కట్ట అయితే వేసారండి. అసలు ఆ లాగినప్పుడు టూ టైమ్స్ నాకు సిజరీన్స్ అయినాయి. మా పిల్లలిద్దరికీ నాకు టూ టైమ్స్ సిజరీన్స్. నేను అంత పెయిన్ అనుభవించలేదు, కానీ వాళ్ళు లాగేటప్పుడు మాత్రం అంత పెయిన్ మామూలు విషయం కాదు. ఆ పెయిన్ అంత అనుభవించాను అనమాట. కానీ ఎంత అయినా కానీ సెట్ అవ్వదు అంటే మాత్రం నాకు చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఇలా మూమెంట్స్ రావు అంటే నాకు బాధ అనిపిస్తుందండి. మూమెంట్స్ రాకపోవటం ఏంటి, అలా లాగి లాగి కట్టారు కదా. సిమెంట్ కట్టు వేస్తారు, వేస్తాం, టూ టైమ్స్ వేస్తాము. వాళ్ళు చెప్పటం మాకు టూ టైమ్స్ వేస్తాము, ఈ మళ్ళీ ఫిజియోథెరపీ చేయించుకోవాలి అని అని చెప్పారు. అప్పుడు చిన్నగా మూమెంట్స్ వస్తాయి అని అని చెప్పారు. మెడిసిన్ మాత్రం morning three, evening three, afternoon కూడా త్రీ అండి. నేను రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేస్తున్నా. ఇది నాకు నైట్ టైం బాగా నొప్పి అనిపిస్తుంది. డే టైంలో ఎక్కువ నొప్పి అనిపించట్లేదు, కానీ నైట్ టైం మాత్రం విపరీతమైన నొప్పి వస్తుంది. జుమ్ జుమ్మునని బాగా లాగుతుంది, బాగా అంటే బాగా లాగుతుంది అనమాట. మళ్ళీ ఒక అమ్మ వచ్చారు, అమ్మ అంటానండి, మా పక్క పోర్షన్లో ఉన్న ఆంటీ అన్నాను నేను. ఆంటీ వాళ్ళు ఓన్ హౌస్ కొనుక్కొని వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ వచ్చారు, ఫ్రూట్స్ తీసుకొని వచ్చారు నా దగ్గరికి. కట్ అయిపో అది సెట్ అయిపోద్దిరా, తగ్గుతున్న కొందికి ఈ కట్టు అనేది లూజ్ వచ్చేస్తుంది అని అమ్మ చెప్పింది నాకు. నాకు ఆ అమ్మ చెప్పగానే కొంచెం ధైర్యం అనిపిస్తుందండి. కానీ కొంతమంది సెట్ కాదు, అలాగే ఉండిపోద్ది, వాళ్ళు కట్టు ఎలాగైతే వేసారో అలాగే ఉండిపోద్ది అంటంటేనే నాకు భయం వేస్తుందండి. అసలు నేను మానసికంగా బాగా ఆలోచిస్తున్నాను. అలా మూమెంట్స్ రాదు అంటే మాత్రం అది నేను తట్టుకోలేకపోతున్నాను.
ఇదిగోండి నాకు ఇచ్చిన మెడిసిన్. నేనైతే మెడిసిన్ రెగ్యులర్గా వాడుతున్నానండి, ఏ ఒక్కటి కూడా నేను మిస్ చేయట్లేదు. మా వారు డ్యూటీ వదులుకొని మరీ ఇవి బాగా కేర్ తీసుకుంటున్నారండి నా మీద. ఇలా ఎంత చేసిన తర్వాత కూడా మళ్ళీ మూమెంట్స్ రాదు అంటే నాకు చాలా అంటే చాలా బాధ వేస్తుంది. అసలు నేను ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నా. ఈ పెయిన్ కంటే నేను అలా ఆలోచించుకున్నా కానీ నాకు ఎలాగో అయిపోతుంది నా మైండ్ అంతా. ఈరోజు మార్నింగ్ కళ్ళు కూడా తిరిగినాయి నాకు. ఎర్లీ మార్నింగ్ లెగిసి కళ్ళు తిరుగుతున్నాయి. నేను ఇక అలాగే ఆలోచిస్తున్నా, మూమెంట్స్ రాదు అంటే మాత్రం ఆ విషయం నేను తట్టుకోలేకపోతున్నానండి. మెడిసిన్ అయితే నేను రెగ్యులర్గా వేసుకుంటున్నానండి, ఏదొకటి నేను డిలే చేయట్లేదు. మళ్ళీ హాస్పిటల్కి ఈఎస్ఐకి నాలుగో తారీఖున వెళ్తామండి. అప్పటికి కరెక్ట్గా టూ వీక్స్ అవుతుంది. నేను ఆ హాస్పిటల్లో వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను.